హాయ్ అండి, welcome to my channel. నేను ఈరోజు మీకు మంగు మచ్చలకు సోప్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దానికి కావాల్సిన పదార్థాలు: అలోవెరా జెల్, బాదం ఆయిల్, ఒక బంగాళదుంప, విటమిన్ ఈ క్యాప్సిల్స్ అండి. సోప్ బేస్ తీసుకోవాలి. సోప్ బేస్ కనుక మీకు అందుబాటులో లేకపోతే పియర్స్ గోల్డ్ సోప్ ఉందిగా, అది తీసుకోవచ్చండి. ముందుగా బంగాళదుంపని చిక్కు తీసేసుకొని ముక్కలు కట్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ వేసుకున్నాక ఒక తెల్లని బట్టలో దానిలో జ్యూస్ పిండేసుకోవాలి. పిండేసుకున్న తర్వాత అందులో అలోవెరా జెల్ ఒక స్పూను, బాదం ఆయిల్ ఒక స్పూను, పాలు 3 స్పూన్లు, బియ్యం పిండి ఒక స్పూను, విటమిన్ ఈ క్యాప్సూల్స్ 2 వేసుకొని కలిసేటట్టు కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. సోప్ బేస్ తీసుకొని కట్ చేసుకోవాలి. 50 గ్రామ్స్ పైనే ఉంటుందండి. ఒక గిన్నెలోకి తీసుకొని డబుల్ బాయిల్ చేసుకోవాలి. ఆ సోప్ బేస్ అంతా కరిగే వరకు తిప్పుతూనే ఉండాలి. సోప్ బేస్ అంతా కరిగిపోయింది కదా, కరిగిపోయినాక ముందుగా కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని అందులో పోసుకొని 2 నిమిషాలు ఉడికించుకోవాలి. బియ్యం పిండి వేసాం కదా, కొంచెం అది ఉడికే వరకు ఉడికించుకొని అందులో పోసేసుకోవాలి. ఒకవేళ మీకు కనుక సోప్ చేసుకునేది లేకపోతే గిన్నెలో పోసుకోవచ్చు, స్టీల్ గిన్నె కానీ ప్లాస్టిక్ గిన్నె కానీ. అట్లా పోసేసి 2 గంటలు పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత సోప్ తీసుకోవాలి. వచ్చేసినాయి కదా సోపులు, బాగా వచ్చినాయి. అవి కనుక మీకు బాగా రాలేదనిపిస్తే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి కొంచెంసేపు, బాగుంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.